అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న నిరవధిక సమ్మె 29వ రోజుకు చేరుకుంది. ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో అంగన్వాడీలు కదం తొక్కారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జైలు భరో కార్యక్రమంలో భాగంగా ఏలూరు కలెక్టరేట్ నుండి ప్రదర్శనగా బయలుదేరి ఏలూరు నడబొడ్డున ఫైర్ స్టేషన్ సెంటర్లో అంగన్వాడీలు బైఠాయించారు. కార్మిక సంఘాలు, రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు అంగన్వాడీల ఆందోళనకు మద్దతుగా పాల్గొన్నాయి. పెద్ద సంఖ్యలో ఫైర్ స్టేషన్ సెంటర్ వద్ద వందలాది మంది కార్మిక సంఘాల కార్యకర్తలు, నాయకులు, అంగన్వాడీలు దాదాపు 2 గంటలకు పైగా బైఠాయింపు చేశారు. అంగన్వాడీల బైఠాయింపుతో ఫైర్ స్టేషన్ సెంటర్లో ట్రాఫిక్ స్తంభించిపోయింది. అరెస్ట్ చేస్తే అంగన్వాడీల ఆందోళన మరింత ఉధృతం చేస్తారని పోలీసులు వెనకడుగు వేశారు. ఈ సందర్భంగా ఆందోళనకు టీడీపీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బడేటి రాధాకృష్ణ, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం కృష్ణ చైతన్య, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, చోడే వెంకటరత్నం తదితరులు తమ మద్దతు ప్రకటించి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభకు అంగన్వాడీ యూనియన్ జిల్లా కార్యదర్శి పి భారతి అధ్యక్షత వహించారు. సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు are Lingaraju, DNVD Prasad, IFTU జిల్లా కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా అంగన్వాడీల సమస్యను జటిలం చేస్తోందని విమర్శించారు. అంగన్వాడీల సమస్యలను పరిష్కరించకుండా ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో బెదిరింపు ప్రకటన చేయించడం సిగ్గుచేటని అన్నారు. వేతనాలు పెంచే వరకు సమ్మె కొనసాగుతుందని, ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఇళ్ల ఎస్మా చట్టం తమను ఏమీ చేయలేదని మనోధైర్యాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు నార్లపల్లి రమణారావు, ఆశా వర్కర్ల యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు కె పోసమ్మ, మధ్యాహ్న భోజన కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మొడియం నాగమణి, విఓఏ సంఘ జిల్లా కార్యదర్శి సుభాషిణి, ఆటో యూనియన్ జిల్లా కార్యదర్శి జె గోపి, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎర్ర రాంబాబు, వి సాయిబాబు, కె విజయలక్ష్మి, బి భవానీ, పుష్ప, రమాదేవి, తులసి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,03,000 మంది మహిళా కార్మికులు, అంగన్వాడీ మహిళా కార్మికులు 29 రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రివర్గం నిద్రపోతూ ఉంది, మూర్ఖత్వంగా వ్యవహారం చేస్తూ ఉంది. వారి పైన అనేక రకాలైనటువంటి దాడులకు ప్రయత్నం చేసి చివరగా దుర్మార్గమైనటువంటి ఎస్మా చట్టాన్ని ప్రయోగించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో దాన్ని మానుకోవాలి. తక్షణమే ఎస్మా చట్టాన్ని జీవో నెంబర్ 2ని రద్దు చేయాలి. తక్షణమే యొక్క అంగన్వాడీ కార్మికులు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి వారి యొక్క సమ్మెని, వారి సమస్యలన్నీ కూడా పరిష్కరించి మరి వాళ్ళు ఆదుకోవాల్సినటువంటి చట్టభద్రత కల్పించవలసినటువంటి పిఎఫ్, ఈఎస్ఐ కానీ, అదేవిధంగా గ్రాడ్యుయేషన్ కానీ, మరి రిటైర్డ్ బెనిఫిట్స్ కానీ, పెన్షన్ సౌకర్యం కానీ కల్పించాలని చెప్పేసి జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి 29 రోజులుగా జేఏసీ ఏర్పడి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మహిళా కార్మికులు రోడ్డు మీద ఉంటే ఈ దుర్మార్గులైనటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకి ఎక్కడా కూడా కంటి కనిపించట్లేదని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా కానీ ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికైనా స్పందించి సమస్యలు తక్షణం పరిష్కరించి ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.